Preview, preview, preview.
తప్పుడు కథనాలు ప్రచురించారంటూ వాలంటీర్ల ఆగ్రహం. ఇటీవల కొన్ని వార్తా పత్రికలు వాలంటీర్లపై తప్పుడు కథనాలు ప్రచురించాయని పులివెందుల పట్టణంలోని వివిధ సచివాలయాల పరిధిలో పనిచేస్తున్నటువంటి వాలంటీర్లు శుక్రవారం పట్టణంలోని పూలంగళ్ళ సర్కిల్లో నిరసన వ్యక్తం చేస్తూ ఆయా పత్రికా ప్రతులను దహనం చేశారు.
వాలంటీర్లపై విష ప్రచారం చేస్తున్న ఈనాడు, వాలంటీర్లపై విష ప్రచార రాత రాస్తున్న ఈ ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఆంధ్రజ్యోతి, వాలంటీర్లపై విష ప్రచారం చేస్తున్న మీడియా. వాలంటీర్ వ్యవస్థ అనేది మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి సార్ యొక్క మానస పుత్రిక. దీని మీద ఏ ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఒత్తిడి, మేము స్వచ్ఛందంగా సేవ చేయడం కోసము ఈ వ్యవస్థ ఏర్పడినది. మేము యొక్క వాలంటీర్ అందరం మేము రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ అందరూ ప్రభుత్వం వ్యతిరేకంగా సమ్మె చేస్తున్నారని, మరొకటి అందరూ ధర్నా చేస్తున్నారని, వారు చాలా డిమాండ్ ఉన్నాయి పరిష్కరించాలని చాలా చాలా తప్పు రాదు రాస్తారు. వీటన్నిటిని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. మేము ఏ సమయంలో అయినా సరే మేము మాకు ఇచ్చిన గౌరవ వేతనంతోనే మేము స్వచ్ఛందంగా సేవ చేస్తామని మేము ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థలను మేము కొనసాగిస్తున్నామని చెప్పి మా యొక్క చివరి రక్తపు బొట్టు వరకు మా యొక్క జగనన్న విజయం కోసమే మరొకసారి మేము కష్టపడతామని, ప్రజలకు మనస్ఫూర్తిగా సంతృప్తిగా పథకాలు చేసి వేస్తామని చెప్పి ఈ అందరి సమక్షంలో మేము తెలియజేస్తున్నాము.
వాలంటీర్ల మీద పరంపరగా ఒక విష ప్రచారం చేయడం అయితే పరంపరగా వస్తుంది. అయితే ఈ రోజు మేము మీడియాకి, పచ్చ మీడియాకి తెలియజేసేది ఏమిటి అంటే, వాలంటీర్లు జీతాల కోసం రోడ్డెక్కి ధర్నా చేస్తున్నారు అనేది అవాస్తవమని మేము మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. మాకు మా ప్రభుత్వంలో, మా జగనన్న ప్రభుత్వంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ మాకు లేవు. వాలంటీర్లకి మేము ఉన్నంత వరకు మేము ఆయన వెన్నంటే ఉండి ఆయన వెంట మేము నడుస్తాము. ఇలాంటి ప్రచారాలు తప్పు అని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాము.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్ నాయకత్వం, జై జగన్.